హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి ice cream recipe చూపిస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. అది ఎలాగంటే పాలు, bread, butterscotch ice cream అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అసలు బయట కొనే పని లేకుండా హెల్తీగా బ్రెడ్తో కొంచెం డిఫరెంట్గా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. దీని ప్రాసెస్ ఏంటనేది లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ice cream కోసం అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లోకి half litre full cream milk వేసుకోవాలండి. పాలు అనేది చిక్కగా ఉండాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మనకు ice cream అనేది కూడా క్రీమీ క్రీమీగా టేస్టీగా వస్తుంది. కాబట్టి ఈ పాలని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మరగనిద్దాము. పాలు అనేది బాగా మరిగి ఇంకాస్త దగ్గర పడాలన్నమాట. పాలు మరిగేలోపు దాంట్లోకి బ్రెడ్ని తీసుకుందాము. నేను ఇక్కడ మూడు స్లైసెస్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలకి మూడు బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. దీని నుంచి బ్రౌన్ పార్ట్ మొత్తం సపరేట్ చేసుకోవాలి. బ్రౌన్ పార్ట్ వేయొద్దండి, కలర్ చేంజ్ అవుతుంది ice cream కాబట్టి. బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి మూడు బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు పాలను కూడా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. చూడండి, పాలు మరగడానికి వచ్చాయి కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి బా పాలను ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. పాలు కూడా దగ్గర పడ్డాయి కదా, పైన మీగడ కట్టకుండా దాంట్లోకి కలిపేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, పాలు చిక్కగా అయ్యాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దాంట్లోకి మనం తీసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బ్రెడ్ మొత్తం దాంట్లో పాలలో కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అలాగే మీరు తినే టేస్ట్ని బట్టి కూడా పంచదారను యాడ్ చేసుకోవాలండి. ఇదే టైంలో నేను ఇక్కడ అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. కొంచెం తక్కువే వేసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే అరకప్పు కంప్లీట్గా వేసుకోండి. నేను దాంట్లో కొంచెం తక్కువే వేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రెడ్ పంచదార మొత్తం కలిసే వరకు కలుపుకొని మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకున్నాక చూడండి, ఈ విధంగా దగ్గర పడుతుందనమాట. ఇలా దగ్గర పడినప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని సైడ్లో ఉన్న మీగడంతా దాంట్లోకే కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది పక్కన పెట్టేసుకొని next butterscotch ice cream కాబట్టి బటర్ స్కాచ్ కోసం స్టవ్ పైన ఇలా వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అరకప్పు పంచదార వేసుకొని ఇది మొత్తం కరిగేలాగా హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకుంటూ పంచదార మొత్తం కరిగించుకోవాలి. అది కరిగేలోపు బటర్ స్కాచ్ వేసుకోవడానికి ఒక ప్లేట్లో నెయ్యి రాసి రెడీగా పెట్టుకున్నాను. ఈ పంచదార కలుపుతూ ఉండగానే చూడండి, ఈ విధంగా మెల్ట్ అవుతూ ఉంటుంది కదా. ఇలా కొద్దిగా మెల్ట్ అయ్యాక దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. బాదం, కాజు వేసుకుంటున్నానండి.
పది బాదం, పది కాజు వేసుకున్నాను. అలాగే బటర్ లేదు కాబట్టి నేను ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ ఉంటే బటర్ వేసుకొని, నెయ్యి వేసుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇలా వేసుకొని ఇదంతా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చాక, గోల్డెన్ కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, దాంట్లోకి వెంటనే వేసుకోవాలండి. ఎందుకంటే ఇది చల్లారే కొద్దీ గట్టి పడుతుంది కాబట్టి ఇలా వెంటనే వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్నాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అప్పుడే మనకు ఈజీగా తీసుకోవడానికి వస్తుంది. నేను చల్లారాక చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ప్లేట్ని ఇట్లా అంటే దానంతట అదే ఊడి వచ్చేస్తుంది, మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి. వాటిని ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేయితో వచ్చే వరకు చేసుకోవాలి. చేసుకున్నాక నేను ఇక్కడ జిప్లాక్ బ్యాగ్ ఉంటుంది కదండి, దాంట్లోకి ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. ఎందుకంటే మనకు సన్నగా కావాలి కదా కొంచెం, దానికోసం ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఏదైనా ఒక కర్రతో కొట్టుకుంటే మనకు కావాల్సిన సైజులో బటర్ స్కాచ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయినాక మనకు ఏ సైజులో సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, ఇలా చేసుకుంటే లావుగా ఉండాలంటే లావుగా చేసుకోవచ్చు అండి. కాబట్టి ఇలా దంచుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఇలా చేసుకున్న దాన్ని ఇలా ప్లేట్లోకి వేసేసుకుందాము. చూడండి, కావాల్సిన సైజులో వచ్చేసింది కదా మనకు బటర్ స్కాచ్. దీన్ని మనకు కావాల్సినంత వాడుకొని మిగతా అది ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైన టూ టూ త్రీ మంత్స్ అయినా ఉంటుందండి, అస్సలు పాడవదు. దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు బ్రెడ్ కూడా చల్లారిపోయింది కదా, బ్రెడ్ పాలు దాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అలాగే ఒక పావు కప్పు మిల్క్ పౌడర్, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, పావు కప్పు వేసుకోవాలి. వేసుకొని బటర్ స్కాచ్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలండి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల ఐస్ క్రీమ్కి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, క్రీమీనెస్ ఎక్కువ వస్తుందన్నమాట. అలా వేసుకొని అలాగే రెండు మూడు సాఫ్రాన్ కూడా వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే కలర్ కోసం ఏదైనా food colour, orange food colour, yellow food colour కూడా వేసుకోవచ్చు. నేనైతే సాఫ్రాన్ వేసాను, లైట్గా వచ్చింది కలరు. ఇలా ఒక డబ్బాలోకి వేసేసుకొని ఎయిట్ ఎయిట్ ఉన్న బాక్స్లోకి వేసేసుకొని పైన బటర్ స్కాచ్ వేసుకొని, మీరు కావాలంటే లోపల కూడా కలుపుకోవచ్చండి. నేను ఓన్లీ పైన వేసి ఇలా సిల్వర్ కాయిన్ పేపర్ని ఈ విధంగా పెట్టేసుకున్నాను. మనకు పైన ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకొని ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ టు టెన్ అవర్స్ పెట్టుకోవాలండి. అప్పుడే మనకు ice cream అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎయిట్ టు టెన్ అవర్స్ తర్వాతే మనం చూడాలి. నేను ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ టెన్ అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. అంటే ఈరోజు చేశాను నైట్, రేపు ఆఫ్టర్నూన్ చూపిస్తున్నాను. టెన్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకు ice cream అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చాలా గట్టిగా కూడా అయిపోయిందండి. పైన కవర్ని కొంచెం జాగ్రత్తగా తీసేసుకోవాలి. ఎక్కువ టైం పట్టింది కాబట్టి కవర్ అనేది కొంచెం గట్టిగా అయిపోయింది. తీసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ice cream అనేది ఎంత గట్టిగా అయిందో. మనం తీస్తూ ఉండగానే అది కొంచెం కూల్ తగ్గి మనకు సాఫ్ట్గా తయారైపోతుంది. ice cream క్రీమీ క్రీమీగా చాలా బాగుందండి. మా పిల్లలు అయితే ఒకేసారి కంప్లీట్ చేశారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బ్రెడ్తో చేసాం కాబట్టి ఈ టేస్ట్ మన ice cream టేస్ట్ కంటే ఇంకొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా బటర్ స్కాచ్తో చేశారంటే ఈ ice cream తింటున్నప్పుడు మధ్య మధ్యలో బటర్ స్కాచ్ తగులుతూ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఇంత బాగా ఇంట్లో చేసుకున్నాక బయట కొనమంటే అస్సలు కొనలేము, తినలేము కూడా అండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మన ఛానల్లో ఎన్నో రకాల ice cream recipes ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈ టేస్టీ అయిన ఐస్ క్రీమ్ని వెంటనే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.